పినప ఝాన్సీ ఆశా కిరణ్.
దాతల సహాయంతో పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ రాంబాబు ఆధ్వర్యంలో CC కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని బాపట్ల డీఎస్పీ రామాంజనేయులు అన్నారు. పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం, గడియార స్తంభం వద్ద CC కెమెరాలు ఏర్పాటు చేసిన సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ ఆదేశాల మేరకు CC కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. పట్టణంలో నేరాలను నియంత్రించడానికి CC కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ రాంబాబు, పట్టణ ఎస్ఐ విజయ్ కుమార్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దాతల సహకారంతో బాపట్లలో మా టౌన్ సిఐ గారు ఇప్పటి వరకు ఏడు సెంటర్లో CC కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ ఇంకా కొన్ని సెంటర్స్ కూడా ఐడెంటిఫై చేసి మళ్ళా పాత బస్ స్టాండింగ్, మన సూర్యలంక రోడ్డు, అలాగే ఇంజనీరింగ్ కాలేజీ రూట్లో ఇంకా కొన్ని కూడా ఏర్పాటు చేసి మీ బాపట్ల పట్టణం ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఒకవేళ ఏదైనా జరిగినా కూడా సత్వరం ఐడెంటిఫై చేయడానికి, ప్రమాదాలు జరుగుతున్నాయి, వెహికల్ నంబర్ దొరకట్లేదు, ఎవరు ప్రమాదాలు చేశారో తెలియట్లేదు, ఇలాంటి ఇంకేదైనా క్రైమ్కి సంబంధించి కానీ ఏ విధమైనటువంటి ఇష్యూ జరగకుండా అంత CC కెమెరా పర్యవేక్షణలో రాబోయే రోజుల్లో ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసి ఇవన్నిటిని కూడా ట్యాగ్ చేసి దానికి ఇంకా బెటర్ సర్వీసెస్ ఇస్తామని మీ అందరికీ సభాముఖంగా ఇక్కడ తెలియపరుస్తున్నాం. ఈ దాతలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ మీ సహకారంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనకి ఐదు కెమెరాలు ఏర్పాటు చేయటం, ఈ రోజు నుంచి మా స్టాఫ్, మా సిబ్బంది, మా సిఐ గారు సెల్ ఫోన్లో మూవ్మెంట్ చూసుకుంటూ అక్కడే కూర్చొని ఇక్కడ ఏం జరుగుతుందో చూడొచ్చు. అంటే మ్యాన్ పవర్ తగ్గించుకోవటం, అలాగే ఏ ఇన్సిడెంట్ ఎక్కడ జరిగినా ఇమీడియట్గా రెస్క్యూ అటెండ్ అవ్వటం, చేసిన నేరస్తులను పట్టుకోవడానికి ఉపయోగపడతాయి.
పలుకుతూ రాయడం వల్ల చదవడం, రాయడం.